హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
పెట్టాలంటే కొంత
దర్శి నగర పంచాయతీలోని 1110వ వార్డులో పర్యటించిన చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య ఈ సందర్భంగా పారిశుద్ధ్య పనులను పర్యవేక్షించి ఎప్పటికప్పుడు సైడ్ కాల్వలు శుభ్రం చేయాలని పారిశుద్ధ్య కార్మికులను సూచించారు.
మరి ఏంది చెప్తే వాళ్ళకి అందరితో మాట్లాడి చెప్తే ఎప్పుడు ఏందనేది చెప్తే దాన్ని బట్టి మనం చేద్దామని చెప్పి తీసేస్తారు. మరి వచ్చారు. అది
ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ పసుపులేటి దత్తాత్రేయ, నారాయణ, కల్లూరి సుబ్బు తదితరులు పాల్గొన్నారు.
అది మరి వాళ్ళకి ఎప్పుడు నువ్వు చెప్పి పెడితే చూసి
ఇవన్నీ తీసేసి
మరి తీసేపి ఇవన్నీ అడ్డమే కదా. జేసీబీ పోయేటట్టు మనకు లోపల ఉండాలి.
రోడ్డు ఆ బోరా బోరు రెండు పక్కల రోడ్డు.
రెండు పక్కల, ఇప్పుడు రెండు పక్కల ఉంది ఆల్రెడీ. అది రెండు పక్కల ఉంది కాబట్టి రెండు పక్కల చెప్పేస్తే దాన్ని బట్టి మనం మీరు మాట్లాడుకొని అందరూ కూర్చొని మాట్లాడుకొని ఎటు అనేది డిసైడ్ చేసుకుంటే దాన్ని బట్టి మనం.